మనకు సైట్ వచ్చేసి ఇదేనండి. అక్కడ కడిలు కనిపించే దగ్గర మనకు విలేజ్ టు విలేజ్ రోడ్డు. అటు సైడ్ ఏమో మనకు జనగామ వస్తుంది, ఇటేమో మనకు పెంబర్తి హైవే వస్తుంది. ఇటు సైడ్ ఇక్కడ నుండి కరెక్ట్ సైట్ నుండి జనగామ అవుటర్ రోడ్ ఏదైతుందో అక్కడ అవుటర్ రింగ్ రోడ్ పోతుంది కదా, అక్కడికి మనం జస్ట్ 2 కిలోమీటర్స్ వస్తుంది. తర్వాత 1 కిలోమీటర్ల సిద్దిపేట టు జనగామ పోయే రోడ్డు. మనకి ఇటు సైడ్ నుంచి 1.5 కిలోమీటర్ల విలేజ్ వస్తుంది. అక్కడ నుండి మనకు 5 కిలోమీటర్ల హైదరాబాద్ టు వరంగల్ పోయేటువంటి నేషనల్ హైవే రోడ్డు. మనకి రెండింటికి మధ్యలో సైట్ అండి. సైట్ వచ్చేసి ఈ పొలం నుంచి ఇట్లా హద్దు ఇది స్ట్రైట్గా కింది వరకు వెళ్ళిద్ది. అట్లా వెళ్ళి అక్కడ నుంచి రైట్ ఇట్లా తీసుకొని మళ్ళీ ఇక్కడ కనిపించేటువంటి ఆ పోల్స్ నుంచి ఈ విధంగా వస్తుంది. వచ్చి మనకి ఇంట్లోకి ఎంటర్ అవుతుంది. ఇది ఎకరంన్నర బిట్ ఇది. ఇందులో ఒక బోర్ ఉంది, ప్రజెంట్ కంది వేసిండ్రు, ప్యూర్ రెడ్ సాయిల్ భూమి. దాంతో పాటుగా మామిడి తోట, ఇది ఒక 2 ఎకరాల బిట్టు. ఇందులో కూడా separate bore, full water, plus దాంతోపాటు ఇది తోట అండి. ఇది కూడా ప్యూర్ రెడ్ సాయిల్, రెండు మంచి సాయిల్ పరంగా బ్యూటిఫుల్ సాయిల్ ఇది. లొకేషన్ కూడా మంచి లొకేషన్ అండి. చెట్లు కూడా పెద్దవి కాదు, అలానే చిన్నవి కాదు, కరెక్ట్ ఎగ్జాక్ట్ క్రాప్కి వచ్చిన చెట్లు. ప్రతి చెట్టుకు కూడా డ్రిప్ సిస్టమ్ ఉందండి. అది ఎకరంన్నర బిట్టు, ఇది 2 ఎకరాల బిట్టు, మొత్తం 3.5 ఎకరాల బిట్టు అయింది ఇది. మనకి ఇది ఉప్పల్ నుండి 88 కిలోమీటర్ల సైట్ మీద ఉంటాం. శంషాబాద్ నుండి అయితే 120 కిలోమీటర్ల సైట్ మీద ఉంటాం. సిద్దిపేట అయితే చాలా దగ్గర అండి, 57 కిలోమీటర్స్ మన సైట్ మీద ఉంటాం. కరీంనగర్ అయితే 102 కిలోమీటర్లు ఉంటుంది. జనగామ నుండి 6 కిలోమీటర్లు, పెంబర్తి అనే విలేజ్ నుంచి 6 కిలోమీటర్లు. మనం ఏమున్నా ఇప్పుడు సిద్దిపేట నుంచి జనగామ పోయే సైట్కు 6 కిలోమీటర్ల దూరంలో ఉంటాం. మళ్ళా హైదరాబాద్ నుంచి వరంగల్ పోయే హైవేకు 6 కిలోమీటర్ల దూరం ఉంటాం. ఇది ఎకరా 55 లక్షలు చెప్తుండు, కూర్చుంటే తగ్గుతాడు. రైతు దగ్గరనే ఉంది.